చేయాలన్నీ కూడా కోరుతూ మీ అందరితో కూడా ఈరోజు ఇక్కడే నా పక్కన నా ఎడం వైపున చెల్లి నిలబడి ఉంది మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడతా ఉంది దీపికమ్మ నిలబడతా ఉంది మీలో ఒకరు మీలో ఒకరు బీసీ కులాలకు సంబంధించిన మీలో ఒకరు నేను అందుకే చెప్తా ఉన్నా దీపికమ్మకు మీరు ఓటేసి గెలిపించుకుంటే మీ దగ్గరే ఇక్కడే మీతోనే ఉంటుంది దీపికమ్మని నేను ముందర పెట్టి ఇంకా చాలా మంచి చేయిస్తాను మీ అందరి చల్లని దీపెనులు వాసిస్సులు దీపికమ్మపై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితో కూడా మనవ చేస్తా ఉన్నా అదేవిధంగా నా ఇంకొక చెల్లి నా పక్కనే ఉంది శాంతమ్మ తాను కూడా వెన్నలాంటి మనసున్న నా చెల్లెలు అన్ని రకాలుగా కూడా మీకు మంచి చేస్తుంది అన్ని రకాలుగా కూడా మీకు అందుబాటులో ఉండి తోడుగా ఉండి మీకు మంచి చేసే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ చల్లని దీవెనలు ఆశీస్సులు శాంతమ్మపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నా ఇంత ఎండలో కూడా చిక్కటి చిరునవ్వులే చూపిస్తా ఉన్నా నా ప్రతి ఎక్కకు నా ప్రతి చెల్లెమ్మకు నా ప్రతి అవ్వకు నా ప్రతి తాతకు నా ప్రతి సోదరుడికి ప్రతి స్నేహితుడికి వెళ్ళే ముందు మీ అందరితో కూడా వెళ్ళే ముందు మీ అందరితో కూడా ఒక్క చిన్న విషయం మీ అందరితో కూడా పంచుకొని ఆ తర్వాత వెళుతా ఈరోజు నేను మీ అందరికీ కూడా ఈ విషయం ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే రాజకీయాలు దిగజారిపోయాయి నిజంగా మీరంతా కూడా చూస్తూనే ఉన్నారు ఏ రకంగా అబద్ధాలు చెప్తూ ఉన్నారు ఏ రకంగా మోసాలు చేస్తూ ఉన్నారు ఏ రకంగా కుట్రలు చేస్తూ ఉన్నారు అని మీరందరికీ మీరే ప్రతిరోజు మీరు చూస్తూ ఉన్నారు మొన్నటికి మొన్న వీళ్ళే అవ్వా ఇంటికే వచ్చే పెన్షన్ను అడ్డుకున్నది వీళ్ళే ఇదే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన మనిషి నిమ్మగడ్డ రమేష్ అనే వ్యక్తి కేంద్ర ఎన్నికల కమిషన్కు ఆయనే లెటర్ రాశాడు రాసి వాలంటీర్లు ఇంటికి రాకూడదు వాలంటీర్లు ఇంటికి పోలంతటి వీళ్ళే అడ్డుకొని అవ్వ తాతలకు ఇంటికే వచ్చే పెన్షన్ రాకుండా చేశారు వీళ్ళు ఆ తర్వాత అవ్వ తాతలు పడిన అవస్థను చూసి ఆ అవ్వాతాతలు తాతలు చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతూ పోతే మళ్ళీ ఆ నెపాన్ని కూడా మీ బిడ్డ మీదనే వేస్తే భయంకరమైన అబద్ధాలు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఇదే మాదిరిగానే ఈ మధ్య కాలంలోనే ఇంకొక అబద్ధాన్ని కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ప్రచారం చేస్తూ ఉన్నారు మీ ఇంటికంతా ఫోన్లు కూడా చేస్తూ ఉన్నారు మీ అందరికీ కూడా ఐవిఆర్ఎస్ ద్వారా ఫోన్లు కూడా చేసి మీ భూములన్నీ జగన్ లాక్కుంటాడు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా ఇంత దిక్కుబాలిన రాజకీయాలు చేస్తూ ఉన్న ఈ చంద్రబాబు నువ్వు అసలు మనిషిమే అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈ సందర్భంగా మీ జగన్ మీ బిడ్డ భూములు ఇచ్చేవాడే కానీ భూములు లాక్కునేవాడు కాదు మీ బిడ్డ అసలు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా అయ్యా అసలు నీకు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అంటే ఏమిటో తెలుసా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా అసలు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అంటేనే దాని అర్థం ఏమిటి అని అంటే భూముల మీద సంపూర్ణ హక్కులు రైతన్నలకు ఎల్ల వేళలా ఉండేట్టుగా ఒక యాక్ట్ చేయడమే దాన్నే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటారు చంద్రబాబు ఫస్ట్ అది అని అడుగుతా ఉన్నా ఇవాళ ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న తప్పుడు ప్రచారాలకు ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి కాబట్టి ఈరోజు మీ అందరితో కూడా ఒక రెండు నిమిషాలు దాని గురించి చెబుతా ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అన్నది రాబోయే రోజుల్లో ఒక పెద్ద సంస్కరణ అవుతుంది ఎందుకనంటే ఈరోజు ఏ భూమి ఎక్కడ కొనాలనుకున్నా కూడా ఆ భూములన్నిటిలో కూడా ఈరోజు వివాదాలు ఉన్నాయి ఆ భూముల్లో ఎక్స్టెంట్ అన్నా తక్కువ ఉంటుంది సబ్ డివిజన్ అన్న జరగకపోయి ఉంటుంది సర్వేలు అన్న జరగకపోయి ఉంటాయి రికార్డులన్నీ అప్డేట్ కాకపోయి ఉంటాయి వీటి అన్నిటి వల్ల భూ వివాదాలు చుట్టూ భూ వివాదాలు పెరిగి ఇవాళ రైతన్నలు ప్రజలు అందరూ కూడా కోర్టుల చుట్టూ తిరిగే కార్యక్రమం అధికారుల చుట్టూ తిరిగే కార్యక్రమం జరుగుతూ ఉంది మీ బిడ్డ రాబోయే రోజుల్లో చెయ్యాలనుకునే సంస్కరణ ఏమిటి అంటే ఏ రైతన్నా కూడా ఏ ఒక్కరు అయినా కూడా వాళ్ళ భూముల కోసము ఎవరి చుట్టూ తిరగాల్సిన పని ఉండకూడదు ఏ కోర్టుకు వివాదాలకు సంబంధించిన ఏ కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి రా ఆ భూముల మీద వాళ్ళకు సంపూర్ణ హక్కులు వాళ్ళకు కల్పిస్తూ ఆ భూముల మీద ఏదైనా వివాదం ఉంటే ఆ వివాదాన్ని గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తూ వివాదం లేదు ఈ భూములు అని చెప్పే ఒక సంస్కరణ తీసుకుని రావాలని మీ బిడ్డ ఆలోచన ఆ బిడ్డ మీ బిడ్డ ఆలోచన ఆ భూముల మీద ఏదైనా వివాదం ఉంటే ఆ వివాదానికి ఏకంగా ఇన్సూరెన్స్ కూడా చేసి ఎటువంటి వివాదము కూడా ఉండకుండా చూడాలి అనేది మీ బిడ్డ టైటిల్ ఇన్సూరెన్స్ కూడా చేసి ఎటువంటి వివాదము లేని టైటిల్సు ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి అనేదే మీ బిడ్డ లక్ష్యం కానీ ఇది జరగాలి అని అంటే మొట్టమొదటిసారిగా మొట్టమొదటిగా జరగాల్సిందేమీటంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్న సర్వే పూర్తి కావాలి వంద సంవత్సరాల తర్వాత అప్పుడెప్పుడో బ్రిటిషర్లు సర్వే చేశారు దాని తర్వాత ఈ ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ సర్వేలు మళ్ళీ చేసే పరిస్థితి లేదు ఈరోజు మొట్టమొదటిసారిగా మీ బిడ్డ గ్రామ సచివాలయాలు తీసుకొని వచ్చి అందులో ఏకంగా పదహైదు వేల సర్వేలను కూడా అందులో పెట్టి ఈరోజు మీ బిడ్డ వంద సంవత్సరాల క్రింద జరిగిన సర్వేను మళ్ళీ మీ బిడ్డ ప్రతి ఎకరాను కూడా సర్వే చేయిస్తూ ఉన్నాడు రైతుల కోసం సర్వే చేయించడమే కాకుండా వాటికి సంబంధించిన సరిహద్దు రాళ్లను పెట్టిస్తూ ఉన్నాడు రికార్డులన్నీ అప్డేట్ చేయిస్తూ ఉన్నాడు సబ్ డివిజన్ చేయిస్తూ ఉన్నాడు చేసి ఆ రైతన్నలకే ఆ రైతన్నలకే హక్కు పత్రాలను ఎక్కడికి పోకుండా పదిలంగా రైతన్నలకు అందేట్టుగా చేస్తా ఉన్నాడు మీ బిడ్డ ఇవన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత కానీ రాష్ట్రంలో పదిహేడు వేలకు సంబంధించిన రెవెన్యూ గ్రామాలుంటే ఇప్పటిదాకా ఆరు వేల రెవెన్యూ గ్రామాలు మాత్రమే పూర్తయ్యాయి రాబోయే ఇంకా ఒకటిన్నర రెండు సంవత్సరాలలో పూర్తిగా పదిహేడు వేల గ్రామాల సర్వే కూడా పూర్తయిపోతుంది ఆ తర్వాత ప్రతి రైతన్న దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర వాళ్ళ భూములకు సంబంధించిన పక్కా రికార్డులు ఉంటాయి సర్వే చేసిన భూముంటుంది సరిహద్దులు పాతిన భూములు ఉంటాయి రికార్డ్స్ అన్ని అప్డేట్ అయిన భూములు ఉంటాయి సబ్ డివిజన్ జరిగిన భూములన్నీ కూడా పూర్తి హక్కులతో ఆ రైతన్నలకు ఆ పేదలకు వాళ్ళందరికీ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి అటువంటి పరిస్థితిలో ఆ పరిస్థితి వచ్చిన తర్వాత ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొని వచ్చి ఏ స్థాయిలోకి తీసుకొని పోతామో అని అంటే ఆ భూములకు అన్నిటికీ వివాదాలు ఏదైనా వస్తే ప్రభుత్వం గ్యారంటీ అని చెప్పి చెప్పే పరిస్థితి తోడుగా ఉండే కార్యక్రమమే ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అన్నది ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోమని కోరుతూ చంద్రబాబు చెప్పే అబద్ధాలు చంద్రబాబు చేసే మోసాలను ఏ ఒక్కరూ కూడా నమ్మద్దు అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థిస్తా ఉన్నా అదే మాదిరిగా అదే మాదిరిగా రిజిస్ట్రేషన్లకు సంబంధించి కూడా మళ్ళీ ఇదే రకమైన అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నారు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఫిజికల్ డాక్యుమెంట్లు ఇవ్వడం లేదు అని చెప్పి ఇంకొక తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు అయ్యా చంద్రబాబు వాడు ఈ సందర్భంగా నీకే చెప్తా ఉన్నా ఇప్పటిదాకా ఏకంగా తొమ్మిది లక్షల రిజిస్ట్రేషన్లు జరిగాయి కార్ టూ సాఫ్ట్వేర్తో కార్ టూ సాఫ్ట్వేర్ తీసుకువచ్చి కార్డ్ టూ ఇంతకు ముందు కార్డ్ వన్ సాఫ్ట్వేర్ ఉండేది అది మరింతగా అప్గ్రేడ్ చేసి కార్డ్ టూ సాఫ్ట్వేర్ తీసుకొచ్చి దేశవ్యాప్తంగా అమలు అవుతా ఉన్న ఈ కార్డ్ టూ సాఫ్ట్వేర్ ను మనం కూడా తీసుకువచ్చి ఈ కార్డ్ టూ సాఫ్ట్వేర్ ద్వారా ఏకంగా తొమ్మిది లక్షల రిజిస్ట్రేషన్ చేయడమే కాకుండా రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆ అన్ని కూడా ఆ భూహక్కు యజమానుల దగ్గరికి ఇవ్వడం కూడా జరిగింది చంద్రబాబు అని చెప్తా ఉన్నా మరింతగా ఫెసిలిటేట్ చేస్తూ మరింతగా కూడా దీన్ని సునాయసం చేస్తూ ఏ ఒక్కరికి ఏ సమస్య ఉండకూడదని రాసుకునేటప్పుడు పట్టాలు రాసుకునేటప్పుడు ప్ర పత్రాలలో అని ఏకంగా పత్రాలకు సంబంధించిన ఫార్మాట్ కూడా ఆన్లైన్లో అవైలబుల్గా చేస్తూ ఏ ఒక్కరైనా కూడా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా ఆ ఫార్మాట్ను డౌన్లోడ్ చేసుకొని ఆ ఫార్మాట్లో వాళ్ళే వాళ్ళకు సంబంధించిన వివరాలన్నీ కూడా నింపి ఆ తర్వాత సబ్ రిజిస్టర్ ఆఫీసుకు వాళ్ళు వెళ్ళి ఆ డాక్యుమెంట్లన్నీ తీసుకుని వెళ్ళి ఆ తర్వాత అక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీసులో మిగతా ఏలు ముద్దలు మిగతా ఇవన్నీ కూడా పూర్తి చేసి రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసి ఆ తర్వాత ఆ ఫిజికల్ డాక్యుమెంట్లు మళ్ళీ మీకే ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది చంద్రబాబు తెలుసుకోవాలని అడుగుతా ఉన్నా ఇవన్నీ కూడా ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉందనంటే ఈ రోజు రాజకీయ వ్యవస్థ చెడిపోయింది ఏకంగా ఇళ్లకు ఫోన్ చేస్తూ ఉన్నారు ఫోన్ చేసి ఇలాంటి తప్పుడు ప్రచారాలు తప్పుడు అబద్ధాలు ఇవాళ చెప్తా ఉన్నారు ఇంతటి దారుణంగా జరుగుతూ ఉన్నాయి కాబట్టి మీ అందరితో కూడా నేను కోరేది ఒకటే వీళ్ళు చెప్తా ఉన్న అబద్ధాలన్నీ నమ్మకండి వీళ్ళు చెప్పున మోసాలన్నీ కూడా ఏ ఒక్కరూ నమ్మద్దండి మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా మీ బిడ్డ వల్ల మీ ఇంట్లో మీ అందరికీ కూడా మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే కులమానంగా తీసుకోండి అడుగుతా ఉన్నా మీ బిడ్డ వల్ల మీ ఇంట్లో మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు మీరే సైనికులుగా నిలబండి అని చెప్పి మాత్రం మీ బిడ్డ కోరుతా ఉన్నాడు మీ అందరితో కూడా ఈ విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను అని తెలియజేస్తూ మీ చల్లని దీవెనలకు ఆశీస్సులకు మరొక్కసారి హృదయపూర్వకంగా రెండు చేతులు జోడించి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను